Gangothri Crop Sure Nano Technology Plant Nutrients. Nitrogen NPK 3200. ఇందులో నైట్రోజన్ అమ్మోనికల్ మరియు నైట్రేట్ రూపంలో ఉంటుంది. అవసరాన్ని బట్టి పంటకు నైట్రోజన్ కోసం యూరియాకు బదులుగా వాడవచ్చు. పిచికారితో ఎటువంటి నష్టం లేకుండా, భూమి లేదా భూగర్భ జలాలు కలుషితం కాకుండా ఆకులు పూర్తిగా పీల్చుకుంటాయి. ఇది మొక్క నత్రజని అవసరాలను తీరుస్తుంది. గ్రాన్యూల్స్ తో పోలిస్తే చాలా తక్కువ ఖర్చుతో దశలవారీగా ఉపయోగించవచ్చు. ఉపయోగాలు: ఇది మొక్కల పెరుగుదలకు మరియు మొక్కలను ఆరోగ్యకరమైన రూపంలో ఉంచడానికి అవసరమైన ప్రత్యేక ఉత్పత్తి. ఇది స్వచ్ఛమైన రూపంలో ఉంటుంది మరియు తక్కువ మోతాదుతో మొక్క ఆకుల ద్వారా సులభంగా గ్రహించబడుతుంది. మొక్కలు ఆరోగ్యవంతంగా ఎదగడానికి మరియు మంచి నాణ్యమైన ధాన్యాలు మరియు అధిక దిగుబడిని ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. మోతాదు మరియు ఉపయోగించుటకు సూచనలు: పిచికారికి పంట మరియు ఎదుగు దశలను బట్టి 2 నుండి 2.5 మిల్లీ లీటర్లు లీటరు నీటికి లేదా ఎకరాకు 200 మిల్లీ లీటర్లు బిందు సేద్యానికి. పాలీహౌస్ మరియు ఇండోర్ ప్లాంట్ల విషయంలో రూట్ థెరపీగా 0.6 మిల్లీ లీటర్లు లీటరు నీటికి. పంటలు: అన్ని పంటలకు, తృణధాన్యాలు, పప్పుధాన్యాలు, నూనె గింజలు, దుంపలు, కూరగాయలు, తోటలు మొదలైనవి.